తను ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాలన్నింటినీ కూడా నేను తీసుకెళ్తా, మాట్లాడతా అనేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ ఒకటే కాదు, ఇక్కడ నియోజకవర్గంలో పనిచేస్తున్న ఆశాలకి ఇండ్లు శాంక్షన్ అయితే ప్రధానంగా ముందుగా ఆశా వర్కర్లకే ఇస్తామనేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే పెన్షన్ ఇలాంటివి ఎక్కడన్నా రాకపోతే రేషన్ కార్డులు ఇలాంటివి కూడా మేము సౌకర్యాలు కల్పిస్తామనేసి కూడా తెలియజేయడం జరిగింది. అందుకని మేము ప్రధానంగా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినందుకు మేము ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే గారికి. అట్లాగే ఇచ్చిన మాట ప్రకారం, హామీ ప్రకారం 24వ తేదీన ప్రారంభమయ్యే బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో మా కోసం అక్కడ ప్రస్తావించాలి, మాట్లాడాలి. సగం పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు పరిష్కరించాలి. ఆశాల సమస్యలు వెంటనే 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించాలి. అసెంబ్లీ సమావేశాల్లో ఆశాలకు 18,000 జీతాన్ని ప్రకటించాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. 5 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. పారితోషికాల్లో సగం పెన్షన్ ఇవ్వాలి. 50 లక్షల ఇన్సూరెన్స్ జీవో వెంటనే ఇవ్వాలి. 50,000 మట్టి ఖర్చుల జీవో వెంటనే ఇవ్వాలి. పోరాడతాం, సమస్యల పరిష్కారం అయ్యేంత ఇవ్వాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని ఇవ్వాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని పరిష్కరించాలి. ఆశాల సమస్యల్ని.
మీకోసం మేమే కొట్లాడినాం, ఇక మళ్ళీ మీరు కొట్లాడినారు. చేస్తాం పక్కా. ఇప్పుడు ఎన్నికల కంటే ముందు మేము మీరందరం కలిసి కొట్లాడినాం, అవునా? తప్పకుండా మీ రేపు అసెంబ్లీలో నేను కూడా మీకోసం కొట్లాడతా. అవును అవును, మీ న్యాయమైన కోరిక మా, అందులో ఎవ్వరు కాదనలేరు, ఎవరు చెప్పాల్సిన పనే లేదు. ఓ గుడ్డి సర్కారు ఉన్నా ఇచ్చేయాలి మీకు.
ధన్యవాదాలు.
అమ్మా, అవును, ఇప్పుడు మొత్తం ఎంతమంది ఉన్నారు కంప్లీట్గా మన తెలంగాణలో? మీ
28,054 సార్.
28,054.
54.
మన మండలంలో ఎంతమంది ఉన్నారు? యాచారంలో, ఇబ్రాహీంపట్నంలో 43. ఆ లిస్ట్ ఉందా మిగతానేమన్నా? నాకు ఇవ్వండి అమ్మా, అది ఆ పేర్లతో సహా ఇవ్వండి, ఎందుకంటే నేను రేపు అసెంబ్లీలో నేను మాట్లాడేటప్పుడు నాకు అవసరం వస్తుంది. ఎన్నికల కంటే ముందు మీరు అందరు నాతో ఉన్నారు. ఆ? నేను అప్పుడు మీరు నా కోసం కొట్లాడిండ్రు. ఆ? ఇప్పుడు ఎవరు కొట్లాడాలి మీకోసం? నేను కొట్లాడాలి. అయిపోయి.
అదే.
ప్రధాన వేల ఫిక్స్డ్ వేతనం అనేది ముఖ్యమైనది సార్.
ఇప్పుడు ఎంత వస్తుందమ్మా ఇప్పుడు?
ఇప్పుడు 9,900 అసలు ఫిక్స్డ్ లేదు సార్, పనిని బట్టి పారితోషికం, పీస్ రేట్ అన్నమాట.
ఓ, పనిని బట్టి ఇస్తారా?
పనిని బట్టి సార్.
ఆహా.
ఇప్పుడు మన పక్కకున్న ఆంధ్రప్రదేశ్ లో ఫిక్స్డ్ జీతం నిర్ణయం చేసారు, 10,000 చేసారు 5 ఏళ్ల కింద.
ఎంత ఉందమ్మా అది? ఓకే.